నేను మీ వి చిరంజీవి. ఇప్పుడు మనం ఈవేళ మా గిరిజన ప్రాంతంలో, మా కొండ పోడుల్లో, గడ్డ సాగుల్లో, మా పొలాల గట్లల్లో సహజంగా పెరిగిన ఇవి సారి గడ్డసారి చెట్లు ఫ్రెండ్స్. ఈ గడ్డసారి చెట్లు లేత లేత ఇటువంటి ఆకుల్ని చూడండి ఫ్రెండ్స్. ఇటువంటి లేతగా ఉన్న వీటిని సేకరించి మేము కూర వండుకొని తింటాము. ఈ కూర ఎలా వండుతారు, ఏంటి చేస్తారు, ఎలా కట్ చేస్తారు అనే పూర్తి వివరాలు తర్వాత మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇవి మా పొలాలు, మా పరిసరాలు ఫ్రెండ్స్. మా పొలాల్లో ఇటువంటి గడ్డ గట్టుల్లో ఇటువంటి కూర పెరుగుతుంది. ఇటువంటి లేత ఆకుల్ని సేకరించాలి. లేత ఆకులు, ఇది కొద్దిగా ముదిరిపోయింది ఫ్రెండ్స్. ఇవి ఇలాగా నేచురల్గా పెరుగుతూ ఉంటాయి. ఇది సహజంగా అయితే దురదగా ఉంటుంది. ఇది చింతచారు లేదా ఏదైనా పులుపు యాడ్ చేసుకొని ఈ వండి తింటే బాగుంటుంది. ఇంకా బాగా సమృద్ధిగా నీరు ఉండే చోట, అంటే అందుకే గడ్డొడ్లలోనూ సమృద్ధిగా నీరు ఉండే చోట ఇవి పెరుగుతాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఈ sarikura తినడం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది. మనకందరికీ తెలుసు, ఈ గ్రీన్గా ఉన్న ఆకుపచ్చగా ఉన్న ఆకుకూరల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది.
లేత sarikura సేకరించిన తర్వాత ఆ పైన ఆకుల్లోన ఏవైనా పురుగులు ఏవైనా ఉంటాయేమో నీట్గా నీటిలో జాగ్రత్తగా చూసుకొని కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఆ కాడల్లో పైన నార ఉంటుంది. ఆ నారను తొలగించి చేయితో తీసి ముక్కలుగా కట్ చేసుకుంటాము. అలా చిన్న చిన్న మనకి నచ్చిన విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ పైనున్న నార తీయకపోయినా ఏటవదు. కూర మనం తినేటప్పుడు చిన్న చిన్న పీచులాగా ఉంటుంది. ఆ పైనున్న పొర తీసివేసినట్లయితే కూర మెత్తగా చాలా నీట్గా ఉడుకుతుంది. తినేటప్పుడు మనకి సౌకర్యవంతంగా రుచికరంగా ఉంటుంది. ఈ sarikura సహజంగా దురదగా ఉంటుంది. దీన్ని చింత పులుపు కలుపుకొని మనం కూర చేసి తోటకూర వండినట్లా చేసుకున్నట్లయితే కూర మనకి రుచికరంగా ఉంటుంది. ఇది వండేటప్పుడు ఎక్కువసేపు ఉడికించాలి. చాలా మెత్తగా ఉడికినట్లయితే బాగుంటుంది. అలాగే ఉడకనట్లయితే కొద్దిగా దురద, నాలుక నోరు కొద్దిగా దురద వస్తుంది. అందుకోసం బాగా మెత్తగా ఉడికించాలి. సాధ్యమైనంత వరకు చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మంచిది. ఎంత చిన్న ముక్కలు గుండగా ఉంటే అవి వండేటప్పుడు చాలా తొందరగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈ మనము వంట కూరని ఈ రకంగా మేము వండుతాము.
ఇలా కట్ చేసిన తర్వాత వేసుకోవాలి ఈ ముక్కలు. ఆ ఆకులు మొత్తం నీట్గా కాడలన్నీ నీట్గా కడిగేసి వేయాలి. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పసుపు, కారం, మనకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మేము వంటకు ఉపయోగించే వస్తువులు అయితే ఇవే: కారము, పసుపు, ఉప్పు. దీనికి తాలింపు వేయడం కానీ ఏమీ ఉండదు.
తాలింపు వేసుకోకూడదని ఏమీ లేదు, మనకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు.
కొంతసేపు ఉడికిన తర్వాత, మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో పులుపు వేయాలి. పులుపు ఎందుకు వేయాలంటే ఇది కొద్దిగా దురద అవుతుంది. ఇలాగ మామూలుగా తింటే నోరు కొద్దిగా నాలుక నోరు దురద అవుతుంది. ఇలా చింతపండుని బాగా పిండి నానబెట్టిన తర్వాత మన అవసరం మేరకు మనకి ఎంత పులుపు అవసరమో అంత పులుపు ఇందులో కలుపుకోవాలి. ఇలా చింతపులుపు మన అవసరం మేరకు, మనకి ఎక్కువ కావాలా తక్కువ కావాలా అనే దాన్ని బట్టి మనం పులుపు వేసుకోవాలి. పులుపు వేసుకున్న తర్వాత మనం సాధారణంగా ఉప్పు సరిపోయిందా లేదనేది చూసుకొని ఇది బాగా మాకు కొంతసేపు మరిగిన తర్వాత దించేసి మనము అన్నంతో తినవచ్చు.
గడ్డ sarikura అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే మా ఆదివాసీ గిరిజనులు sarikura వండే విధానము. ఇది సాధారణంగా మన తోటకూర, గోంగూరలాగే రుచి అవుతుంది. ఇది మాకు సహజంగా దొరుకుతుంది. తోటకూర, గోంగూర అవి మాకు అందుబాటులో ఉండవు కాబట్టి వీటినే మా పరిసరాల్లో లభించే కూరలను మేము ఎక్కువ సేకరించి మా నిత్య కూరల్లో ఏదో ఒక కూరలను మేము వండి తినడము జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.